ఎం శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిని. చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గం పరిధిలో దసలి పట్టు పురుగుల పెంపకాన్ని ఆదివాసులు, అదే రకంగా ఇతర ప్రజలు గత 60-70 సంవత్సరాలుగా పురుగుల పెంపకం చేపడతా ఉన్నారు. పట్టి పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉంది. కానీ ఇటీవల ఫారెస్ట్ అధికారులు అడవిలో ఈ దసలి పట్టు పురుగుల పెంపకము చేయకూడదని ఆదివాసులను ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆ పురుగుల పెంపకాన్ని చెట్ల మీద పెంచుతూ ఉంటే వాటన్నిటినీ పీకివేస్తూ ఉన్నారు. అదే రకంగా ఆ గుడ్లను నీళ్ళలో ముంచుతూ ఉన్నారు. ఆదివాసులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దీనిపైన ఆదివాసులు అనేక సందర్భాల్లో అడ్డుకున్నా కూడా ఫారెస్ట్ అధికారుల వేధింపులు అనేటి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. దీనివల్ల ఆదివాసులకు ఉపాధి కల్పిస్తున్న దసలి పట్టు పురుగులు ఈరోజు ఉపాధికి కోల్పోయి ఈరోజు వలసలకు వెళ్ళే పరిస్థితికి దిగజారిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారుల వేధింపులను ఆపాలని తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆదివాసీ గిరిజన సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో అక్కడున్న మంత్రికి వినతి పత్రం ఇచ్చాం, అధికారులకు కూడా మెమోరాండాలు ఇచ్చాం. అయినా కూడా ఫారెస్ట్ అధికారుల వేధింపులు అనేటి ఆగలేదు. అందుకనే మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఈ దసలి పట్టు పురుగులు పెంపకం చేస్తున్న ఆదివాసులపైన ఫారెస్ట్ అధికారుల వేధింపులు ఆపకపోతే మేము రైతు సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఆందోళన పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని, ఫారెస్ట్ అధికారులను హెచ్చరిస్తాము.